Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థను అయితే ప్రభుత్వం అయితే కొనసాగించబోతున్నారు. అయితే ఈ వ్యవస్థకు సంబంధించి అంటే వాలంటీర్లుగా ఎవరైనా కొత్త వారు చేరాలంటే తప్పనిసరిగా ఈ అర్హతలు అనేది ఉండాలి. అలాగే తొమ్మిది వేల పోస్టుల భర్తీకి అయితే మనకు విడుదల చేయబోతున్నారు. అయితే మనకు ఏ ఏ అర్హతలు ఉండాలి ఏంటి, అలాగే మనం ఈ వాలంటీర్ పోస్టులకు సంబంధించి అప్లై ఎలా చేసుకోవాలి, అలాగే మనము ఈ పోస్టుకు సంబంధించి అప్లై చేసుకుంటే మన యొక్క జీతం ఎంత ఉంటుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇప్పుడు మనకు వాలంటీర్ వ్యవస్థనే ఈ ప్రభుత్వం అయితే కొనసాగించబోతున్నారండి. అయితే ఈ వాలంటీర్ల ద్వారా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు కానివ్వచ్చు, పెన్షన్లకు సంబంధించి కానివ్వచ్చు, వారికి వారి నుండే డబ్బులు అనేవి లబ్ధిదారులకు అయితే చేర్పించబోతున్నారు. అయితే మనకు ఈ వాలంటీర్లకు సంబంధించి గత ప్రభుత్వంలో అంటే మనకు జ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో మనకేంటంటే చాలామంది వాలంటీర్ను రిజైన్ చేపించేశారు. అయితే ఇప్పుడు మనకేంటంటే కొత్తగా వాలంటీర్లను అయితే నియమించబోతున్నారండి. అయితే మనకు ఈ తొంభై వేల వాలంటీర్ పోస్టులకు సంబంధించి భర్తీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అర్హతలు ఏంటి అది చూసుకున్నట్లయితే మనకు మినిమం డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలండి. డిగ్రీ పాస్ అయిన వారికే ఈ వాలంటీర్ పోస్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మనకు గ్రామాల్లో నూట యాభై ఇళ్లకు సంబంధించి ఒక వాలంటీర్ని అయితే పెడతారు. సో నూట యాభై ఇళ్లకు సంబంధించి వాలంటీరే. సో అక్కడ మనకు మొత్తం సమస్యలు ఏదొచ్చినా చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే డిగ్రీ పాస్ అయిన వారు ఈ జాబ్కి అయితే అర్హులు. అలాగే మనకు వాలంటీర్గా ఎవరినైతే ఎన్నుకుంటారో ఆ వ్యక్తికి ఆ వ్యక్తికి పదిహేను వేల రూపాయలు వాలంటీర్గా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి ఏంటంటే పదివేల రూపాయలు శాలరీ అనేది ఉంటుందండి. గత ప్రభుత్వంలో మనకు ఐదు వేల రూపాయల వరకే శాలరీ అయితే ఉండేది. సో ఇప్పుడు మనకు ఏంటంటే పదివేల వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది. సో ఈ ఇంకా మనకు ఏంటంటే ఈ తొంభై వేల పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి కూడా అయితే నూతన ప్రభుత్వం అయితే అంచనా అయితే వేశారు. అయితే మనకు ఈ తొంభై వేల పోస్టులకు సంబంధించి మనకేంటంటే రిలీజ్ చేస్తారండి అతి త్వరలోనే. సో రిలీజ్ చేసిన వెంటనే మీకు మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఈ అర్హతలు అయితే ఉండాలి, తప్పనిసరిగా డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలండి. ఇంటర్మీడియట్ చదివినా కానీ టెన్త్ క్లాస్ చదివినా కానీ వారికి మాత్రం కంపల్సరీగా ఈ జాబ్ అనేది రాదు. డిగ్రీ అనేది బేసిక్గా అయితే మీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. సో పాస్ అయి ఉన్న వారికి మాత్రమే ఈ వాలంటీర్ పోస్ట్ అనేది ఇస్తారు. యాక్చువల్లీ మనకి ఏంటంటే పెన్షన్లు కూడా జూన్ జూలై ఒకటో తేదీ నుండి సో మనకి ఏంటంటే ఈ పెన్షన్లు కూడా ఏంటంటే వాలంటీర్లతోనే పంపిణీ చేస్తారు కాబట్టి త్వరలోనే మనకు ఈ నోటిఫికేషన్ కూడా అయితే విడుదల చేస్తారు. తప్పనిసరిగా మీ యొక్క సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో ఒరిజినల్ సర్టిఫికేట్స్, మీ పా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకుకి సంబంధించిన బ్యాంకు పాస్బుక్, సో ఇవి తప్పనిసరిగా రెడీ చేసుకోండి. ఎందుకంటే ఏదైతే శాలరీ ఉందో అది బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానని ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.